పచ్చిమిరపకాయతో ఇలా చేశారంటే ఉద్యోగం, జీవితం అన్నీ సూపర్. ఈ పరిహారం పేదరికానికి శత్రువు. ఈ ఒక్క ట్రిక్లో డబ్బు వస్తుంది, వ్యాధి దగ్గరకు రాదు, ఆనంద సప్తసముద్రాలలో తేలిపోతారు. పచ్చి మిరపకాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. Vastu విశేషజ్ఞ పచ్చి మిరపకాయ గొప్ప గుణాన్ని వివరించారు. పచ్చి మిరియాలు భారతీయ వంటగదిలో అత్యంత ఉపయోగకరమైన కూరగాయలలో ఒకటి. కూరగాయలో ఒకటి రెండు పచ్చి మిరపకాయలు వేయకపోతే దాని రుచి అస్సలు బాగుండదు. కానీ పచ్చి మిరపకాయలు రుచికి మాత్రమే కాకుండా మంచి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన పచ్చిమిర్చి ముఖ్యమైనది. అయితే వీటన్నింటికీ తోడు జ్యోతిష్యంలో ఈ పచ్చిమిర్చికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఇంటి నుండి vastu దోషాన్ని తొలగించడానికి లంక మంత్రంలా పనిచేస్తుంది. జ్యోతిష్యం ప్రకారం యొక్క వివిధ ఉపయోగాలను వివరిస్తుంది. ఇది మీ జీవితంలోని అడ్డంకులు, సమస్యలను తొలగిస్తుంది. పచ్చిమిర్చి బుధ గ్రహాన్ని సూచిస్తుంది. ఈ పరిస్థితిలో బుధుడు బలహీనత కారణంగా మీ జీవితంలో తలెత్తే అన్ని సమస్యలను మిర్చి సహాయంతో చాలా సులభంగా పరిష్కరించవచ్చు. నరదిష్టి దోషాన్ని తొలగించే పరిహారాలు. నరదిష్టి గురించి జ్యోతిష్య శాస్త్రంలో కూడా ప్రస్తావించబడింది. వాస్తవానికి ఇది ఒక వ్యక్తి యొక్క మంచి జీవితంలో సమస్యలను సృష్టించే ప్రతికూల ప్రభావం. అటువంటి పరిస్థితిలో ప్రజలు నరదిష్టితో బాధపడుతుంటారని చెప్పారు. అటువంటి పరిస్థితుల్లో ఈ నరదిష్టిని తొలగించడానికి అనేక రెమెడీలు సూచించబడ్డాయి. అయితే ఏదైనా ఆరోగ్య, అందానికి సంబంధించిన సమస్య మీ జీవితంలోకి హఠాత్తుగా వస్తే మీరు పచ్చిమిర్చి రెమెడీని ప్రయత్నించాలి. పచ్చి మిరపకాయలతో రెమెడీ ఎలా చేయాలి? ఏడు పచ్చి మిరపకాయలను రోడ్డు పక్కన ఏడు సార్లు తలకిందులుగా నేరుగా వ్యక్తి తలపై వేయాలి. మీరు ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీలో ఎదుగుదల కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలను అధిగమించే మార్గాలు. మీరు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే లేదా మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నట్లయితే డబ్బు అస్సలు రావడం లేదు. అటువంటి పరిస్థితిలో మీరు మిర్చితో ప్రత్యేక పరిహారం చేయాలి. ఈ పరిష్కారం కోసం మీ పర్సులో మూడు పచ్చి మిరపకాయలను ఉంచండి. పచ్చిమిర్చి ఎండినప్పుడు తిప్పి పర్స్ లోపల పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. Vastu దోషం నుండి విముక్తికి మార్గాలు. ఇంట్లో ఏదైనా పని చెడిపోయినా లేదా అకస్మాత్తుగా పెద్ద నష్టం జరిగినా లేదా విలువైన ఏదైనా పోయినా మీ ఇంట్లో vastu దోషం ఉందని అర్థం. ఈ సందర్భంలో మీరు మిర్చి ద్రావణాన్ని ఉపయోగించవచ్చు. దీనికోసం ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసులో తాజా పచ్చి మిరపకాయను ముంచండి. పచ్చిమిర్చిని రాత్రంతా నీళ్లలో నానబెట్టాలి. రెండో రోజు కూడా పచ్చి మిరపకాయను నీళ్లలో నానబెట్టండి.
ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల vastu దోషం తగ్గుతుంది. ఆరోగ్యం కోసం పచ్చిమిర్చి రెమెడీస్. ఎవరైనా చాలా కాలంగా అనారోగ్యంతో ఉంటే మీరు అతని ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి పచ్చిమిర్చి టెక్నిక్ ని ప్రయత్నించవచ్చు. మీరు రోగి యొక్క దిండు కింద ఐదు మిరపకాయలను ఉంచండి. క్రమం తప్పకుండా వాటిని మారుస్తూ ఉండండి. దీని ద్వారా మీరు ఖచ్చితంగా రోగి ఆరోగ్యంలో కొంత మెరుగుదలని చూస్తారు. మీరు మీ ఉద్యోగంలో సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే లేదా మీ ప్రమోషన్ చాలా కాలంగా పెండింగ్లో ఉంటే ఉద్యోగ అడ్డంకులను అధిగమించే మార్గాలు. ఆఫీసులో సహోద్యోగి మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే ప్రతిరోజు మీ వర్క్ డెస్క్ పై ఏడు పచ్చి మిరపకాయలు ఉంచండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.